ఎవరో కొంతమంది అల్పప్రజ్ఞావంతులు తప్ప స్నానమును విమర్శించిన వాళ్ళు. స్నానము గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు. బక్కెట నీళ్లతో స్నానం చేసినా ఈ శ్లోకం చెప్పుకొని చేస్తాం. గంగా గంగా గంగా, నాకేం మంత్రాలు రావండి, ఏమక్కర్లేదు. గంగా అనలేవా, కృష్ణ అనలేవా, యమున అనలేవా, గోదావరి అనలేవా? ఏమైంది? గోదావరి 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 వేసుకుని గోదావరి నీ సంకల్ప మాత్రం చేత అక్కడికి వస్తుంది. అందుకని బకెట్ నీళ్లల్లో గంగా జలము కలిపితే పరమ స్వచ్ఛము. ప్రపంచమంతా చెప్తున్నారు, శాస్త్రజ్ఞులు సైంటిస్టులందరూ చెప్తున్నారు. గంగా నది జలము ఎంత శుద్ధమంటే అరవై కోట్ల మంది, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిపితే ఇంకొక కోటి సంఖ్య పెరుగుతారు. అంతమంది స్నానము చేసినా పరమశుద్ధంగా ఉన్నాయి జలము. ఎక్కడ అశుద్ధం అన్నది లేదు, ఎక్కడ కట్టుబాటు లేదు. ఇక్కడ నీకు లక్ష రూపాయలు ఇస్తే తొందరగా స్నానము నీకు నాలుగైదు గంటల్లోనే అయిపోతుంది అన్నారనుకోండి. అక్కడ అసలు అదైతే ఇంకొక డెబ్బై కోట్లు వచ్చేదేమో ఆ ప్రభుత్వానికి. అట్లా ఎక్కడా బేరం పెట్టలేదు ఆ యోగి మహానుభావుడు. ఆ నరేంద్ర మోడీ అన్నవాడు కారణజన్ముడు, ఈ దేశం కోసం పుట్టాడు. అతను పుట్టాడు, చేస్తున్నాడు మహానుభావుడు.